హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Job Aspirants Channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆంధ్రప్రదేశ్లో విడుదలైన కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేయబోతున్నాను. కాబట్టి వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నోటిఫికేషన్ వివరాలు. ఈ నోటిఫికేషన్ నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో వివిధ ఖాళీలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ విడుదల చేయబడింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 35 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఉద్యోగాల వివరాలు. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు 3. అర్హత డిగ్రీతో కంప్యూటర్స్ లేదా ఏదైనా డిగ్రీతో పాటు PGDCA ఒక సంవత్సరం ఉండాలి. నెలవారీ జీతం 18,450 రూపాయలు. ఫార్మాసిస్ట్ పోస్టులు 3. డిప్లొమా ఇన్ ఫార్మసీ లేదా బి ఫార్మసీ పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారా మెడికల్ బోర్డ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. నెలవారీ జీతం 23,393 రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు 3. ఇంటర్తో పాటు డిప్లొమా లేదా డిగ్రీ లేదా master degree in medical lab technology ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారా మెడికల్ బోర్డ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. నెలవారీ జీతం 23,393 రూపాయలు. ఆడియో మెట్రిషియన్ పోస్టులు 4. ఆడియాలజీ అండ్ స్పీచ్ లాంగ్వేజ్ పాథాలజీలో 4 సంవత్సరాల డిగ్రీ ఉండాలి. నెలవారీ జీతం 25,526 రూపాయలు. సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ పోస్టులు 3. డిగ్రీ లేదా శానిటరీ ఇన్స్పెక్టర్ కోర్స్ పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండాలి. టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. నెలవారీ జీతం 33,975 రూపాయలు. హెల్త్ విజిటర్ టీబీ పోస్టులు 5. సైన్స్ డిగ్రీ లేదా ఇంటర్ సైన్స్తో పాటు సంబంధిత అనుభవం ఉండాలి. కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం. నెలవారీ జీతం 26,619 రూపాయలు. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పోస్టులు 2. MBA లేదా PG diploma in management లేదా హెల్త్ అడ్మినిస్ట్రేషన్ ఉండాలి. కనీసం ఒక సంవత్సరం అనుభవం అవసరం. నెలవారీ జీతం 35,250 రూపాయలు. District public private mix coordinator పోస్టులు 1. పీజీ డిగ్రీతో పాటు ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. నెలవారీ జీతం 28,980 రూపాయలు. అకౌంటెంట్ పోస్టులు 2.
కామర్స్ డిగ్రీతో పాటు 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. నెలవారీ జీతం 18,233 రూపాయలు. డ్రగ్ రెసిస్టెంట్ టీబీ కౌన్సిలర్ పోస్టులు 1. సోషల్ వర్క్ లేదా సోషియాలజీ లేదా సైకాలజీలో డిగ్రీ ఉండాలి. నెలవారీ జీతం 21,959 రూపాయలు. ఎల్జీఎస్ పోస్టులు 8. 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. నెలవారీ జీతం 15,000 రూపాయలు. వయస్సు అర్హత: గరిష్ట వయస్సు 42 సంవత్సరాలు. ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. దివ్యాంగులకు 10 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. అన్ని సడలింపులతో కలిపి గరిష్ట వయస్సు 52 సంవత్సరాలు. అప్లికేషన్ ఫీజు: ఓసీ మరియు బీసీ అభ్యర్థులకు 300 రూపాయలు. ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకు 200 రూపాయలు. దివ్యాంగులకు ఎలాంటి ఫీజు లేదు. ఎంపిక విధానం: మొత్తం మార్కులు 100. విద్యార్హత మార్కులకు 75% వెయిటేజ్ ఉంటుంది. అనుభవానికి అదనపు వెయిటేజ్ మార్కులు ఇస్తారు. కాంట్రాక్ట్ మరియు కోవిడ్ సేవలకు ప్రత్యేక వెయిటేజ్ ఉంటుంది. ముఖ్య తేదీలు: నోటిఫికేషన్ తేదీ 12 డిసెంబర్ 2025. దరఖాస్తుల స్వీకరణ 15 డిసెంబర్ 2025 నుంచి 20 డిసెంబర్ 2025 వరకు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల 30 December 2025. Final merit list 8 జనవరి 2026. సెలక్షన్ లిస్ట్ 12 జనవరి 2026. దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేయాలి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అవసరమైన అన్ని సర్టిఫికెట్లు జతచేయాలి. డిమాండ్ డ్రాఫ్ట్ తప్పనిసరిగా అప్లికేషన్కు జతచేయాలి. డిమాండ్ డ్రాఫ్ట్ వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. ముఖ్య సూచనలు: ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నవారు అదే పోస్టుకు అప్లై చేస్తే రాజీనామా పత్రం జతచేయాలి. డిగ్రీ ఒరిజినల్ సర్టిఫికెట్ తప్పనిసరి. అపూర్ణ దరఖాస్తులు తిరస్కరించబడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.